Hi friends, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక PLEASE SUBSCRIBE చేయండి బ్రదర్. అలాగే స్క్రీన్ పైన కనబడుతున్న Nellore judipi విత్తనం పొట్టేలు అనేది అమ్మకానికి వచ్చిందనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతునైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ దగ్గర అయితే ఇచ్చామన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు, పొట్టేలు పిల్లలు, ఆవులు కనుక మన ఛానల్ ద్వారా ఇలా పోస్ట్ చేయాలి అని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే ఆ జీవంది లొకేషన్, ప్రైజు ఇక్కడ అన్ని మనకి షేర్ చేశారంటే మేము అనేది పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఈ పొట్టేల గురించి అయితే మాట్లాడదాం. ఈ పొట్టేలు వచ్చేటప్పటికైతే Nellore judipi విత్తనం పొట్టేలు అనమాట. ఇది చూడడానికి అయితే చాలా పెద్దగా అయితే కనిపిస్తుంది. దీని మాంసం వచ్చేసి ముప్పై ఐదు టు నలభై కేజీల వరకు అయితే ఉంటుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, దీని వయసు గురించి వచ్చి మాట్లాడేలా ఉంటే దీనికి వచ్చేసి ఆరు పళ్ళు అనమాట. అంటే దీనికి మూడు సంవత్సరాలు ఉండి ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, దీని లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా ఆవులవారిపల్లి విలేజ్ అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక మీరు వెళ్ళైతే దాన్ని చూసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, దీని లొకేషన్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా ఆవులవారిపల్లి విలేజ్ అనమాట. అలాగే ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి అయితే మనకేం చెప్పలేదు. దీని ప్రైస్ కనుక మీకు కావాలనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ దగ్గర ఇచ్చాం friends. Okay, thank you friends.